అందరికి నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి వచ్చి వాళ్ళ కార్యకర్తలకి ఏదో సందేశం ఇస్తాడు ప్రెస్ మీట్ పెడితే, ఏంటో వాళ్ళ కార్యకర్తల్ని కొంచెం పార్టీ నుంచి పారిపోయే ఎమ్మెల్యేలని, ఎంపీలని, రాజీనామాలు చేసేవాళ్ళని, పార్టీ మారే వాళ్ళని, వాళ్ళ పార్టీ నుంచి వెళ్ళిపోయి జనసేనలోకి టీడీపీలోకి జాయిన్ అయ్యే వాళ్ళ కోసం కాపాడుకోవడం కోసం ఏదైనా ఓటమి ఇచ్చిన ప్రజలు ఇచ్చిన ఓటమి నుంచి తేరుకొని ఏమైనా నేర్చుకొని ప్రెస్ మీట్ పెడతారేమో అని నేను ప్రెస్ మీట్ చూస్తే అసలు ఆయన మాట్లాడుతున్న సూక్తులు, వేమన శతకాలు, సుభాషిత రత్నాలు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే అసలు ఏం చెప్పాలి అనేది కూడా అవాక్కవుతున్న పరిస్థితి. ఆయన అసలు ఇంకా భ్రమలోనే, ఇంకా 30 ఏళ్ళు నేనే ఉంటా, మళ్ళీ ప్రజలు నన్ను గెలిపిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా అర్థం కానిది ఏంటంటే, ఆయన విధి విధానాలు నచ్చక, ఆయన పరిపాలన నచ్చక, ఆయన పద్ధతి నచ్చక, ఆయన ఆలోచన విధానం నచ్చక ప్రజలు ఓటేయకుండా 11 సీట్లకి పరిమితం చేసి నువ్వు వద్దు, నీ పాలన వద్దు, నీ ఆలోచనలు వద్దు, నీ విధానాలు వద్దు, నీ పాలసీలు వద్దు, దండంరా దూత అని చెప్పి నిన్ను 11 సీట్లకి కూర్చోబెట్టారు. ఇప్పుడు నేను ఎక్కడ తప్పు చేశాను, ఏం తప్పు చేశాను, ఇంత అవినీతి, ఇంత విధ్వంసం చేశాను, ప్రజలకు వ్యతిరేకంగా నేను వెళ్ళాను అనే ఒక కనువిప్పు కూడా కలగకుండా ఆయనకి ఇంకా అదే భ్రమలో, నేను బాగా పరిపాలన చేశాను, నేను బాగా బటన్ నొక్కాను, బటన్ నొక్కడం అంటే చిన్న విషయమా, మరి బటన్ మీరు నొక్కుతున్నారా, మీరు నొక్కలేకపోతున్నారు కదా, నేను నొక్కాను కదా, నా ఇడుపులపాయ ఎస్టేట్ నుంచి, భారతీ సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి నేను కోట్లు తరలించుకొచ్చి ప్రజలకు ఇచ్చాను కదా అని ఇంకా ఆ భ్రమలోనే ఆయన ఉండిపోయి, మరి ఆయన పరిపాలన చేసినప్పుడు అంట కరోనాలో అసలు బ్రహ్మాండంగా పరిపాలన చేశాడు. కరోనా వచ్చి కుప్పలు కుప్పలుగా చనిపోతాయి జనాలు, శవాలను కుప్పలు వేసే పరిస్థితి, ఎవరిని పట్టించుకోలేని పరిస్థితి. అసలు ఒక కరోనా చేసిన విధ్వంసం, నమోదైన మరణాలు ఏవి ఒక్కటి కూడా కరెక్ట్గా నమోదు చేయకుండా దొంగ లెక్కలు ఇచ్చేసి కేంద్రం దగ్గర నుంచి అడ్డంగా వాటిల్లో కూడా కరోనాకి ఇచ్చిన డబ్బులు కూడా కాంపన్సేషన్ కూడా మింగేసిన నీచమైన చరిత్ర ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నేను రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలన చేశానని చెప్తుంటే అసలు ఏంటి, ప్రజల్ని ఏమనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? వాళ్ళ కార్యకర్తల్ని ఎర్రోళ్ళు అనుకున్నా ఆయన పాపం ఆయన అభిమానించిన పాపానికి వాళ్ళు ఆయన ఏది చెబితే అది ఫాలో అవుతారు, అది ఓకే. ఇంకా జనాల్ని ఏమనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే అంత పిచ్చి వాళ్ళ జనాలు, అంత తెలివి లేని వాళ్ళ, నువ్వంటే ఎంత తెలియని వాళ్ళ, నీ చేత ఇబ్బంది పడిన ప్రజలకు తెలియదా నువ్వంటే ఏంటి, నువ్వు ఎలా పరిపాలన చేసావు, నీ పరిపాలన ఎలా ఏడ్చింది, ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కనుక వచ్చినట్టయితే ఒక్కొక్కళ్ళ పరిస్థితి ఎలా అయిపోయేది, ప్రజలకు ఇంకా భయం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏదో ఊహల్లో విహరించకండి. ఇంకా పైపెచ్చు డెమోక్రసీ 5 ఏళ్ళు అంట. ఈ డెమోక్రసీ 5 ఏళ్ళు అనే ప్రాసెస్ అసలు ఆ మాట ఏంటో నాకు అర్థం కాల. ప్రజాస్వామ్యం 5 ఏళ్ళు ఉంటావేంటి? ప్రజాస్వామ్యం ఎప్పుడూ ఉంటది. 5 ఏళ్ళకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి ప్రజాస్వామ్య బద్ధంలో. 5 ఏళ్ళు డెమోక్రసీ అంటే ఆయన ఏం చెబుతున్నాడంటే ఈ 5 ఏళ్ళు ఈ కూటమి పాలన డెమోక్రటిక్గా ఉంటుంది, నేను వస్తే అన్డెమోక్రటిక్, నేను డెమోక్రసీ ఉండదు, నాది మొత్తం రాచరికమే ఉంటుంది అని ఆయన హింటిస్తున్నాడు ప్రజలకి. పాపం ఆయన క్లియర్గా చెప్తున్నాడు ఆయన రాబోయేది ఏంటి అనేది. ఇప్పుడు వరకు నేను గతంలో కార్యకర్తలను పట్టించుకోలేదు అంటాడు. ప్రజలను కూడా పట్టించుకోలేదని ప్రజలనే పట్టించుకోకుండా, ప్రజలు నిన్ను పట్టించుకోకుండా పక్కన పెట్టేశారు. నువ్వు ప్రజల్ని పట్టించుకోవాలా, కార్యకర్తలను గతంలో పట్టించుకోవాలా? ఇప్పుడు వచ్చి మళ్ళీ కార్యకర్తలను మాత్రమే పట్టించుకుంటాను అంటున్నావు. అంటే ప్రజలను పట్టించుకోనని ముందే చెప్తున్నావు. నువ్వు ప్రజలను పట్టించుకున్నప్పుడు ప్రజలు నీకు ఎందుకు ఓటేస్తారండి జగన్మోహన్ రెడ్డి గారు? కాస్త బుర్రపెట్టి ఆలోచించండి. మీరు ఏం ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు, ఏమి అసలు? మీరు ఒక పార్టీ లీడర్గా అసెంబ్లీకి పోనంటారు, ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన సమయమే నాకు ఇవ్వాలంటారు, ఎమ్మెల్యే లాగా నేను మాట్లాడాలా అంటారు. అంటే మీరు ఎమ్మెల్యేనే, ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు, అయిపోయింది మీది. ఇక మీరు మాజీ సీఎం. ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని మసులుకోండి. అంటే ఇంకా మీరు భ్రమలో నేనే సీఎంని, నేనే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నా అనే భ్రమలో ఉంటే ఎట్లా? గతంతో పోల్చుకుంటారు, తలసరి ఆదాయం అంటారు, జీడిపి అంటారు, ఏదేదో చెబుతారు. అదే కాగు అదే నివేదిక ఇచ్చింది, పెట్టుబడి వ్యయం లేదు, 6% మాత్రమే పెట్టుబడి వ్యయం నువ్వు తెచ్చిన అప్పులకి. చివరికి కలెక్టర్ ఆఫీసులు కూడా తాకట్టు పెట్టి, ప్రభుత్వ భవనాలను కూడా తాకట్టు పెట్టి, ప్రతి కార్పొరేషన్లో డబ్బులు, చివరికి డ్వాక్రా మహిళలు దాచుకున్న పొదుపు డబ్బులను కూడా కాజేసి తమరు ఏం భాగవతం ఎలగబెట్టారు అనేది 5 సంవత్సరాలు చూశారు కదా ప్రజలు. పొలాల్లో నీ బొమ్మలు, పాస్ పుస్తకాల మీద నీ బొమ్మలు, నీ అరాచకం, నీ విధ్వంసకాండ చూసిన తర్వాత కూడా ఇంకా నేను బ్రహ్మాండంగా పరిపాలించానే భ్రమలో ఉంటే ఎట్లా? జగన్మోహన్ రెడ్డి గారు రియలైజ్ అవ్వండి. నేను మిమ్మల్ని వదిలిపెట్టి నీ ఆత్మలన్నీ వదిలిపెట్టి వెళ్తున్నాయి, నీ కార్యకర్తలు నిన్ను వదిలిపెట్టి వెళ్తున్నాయి, నీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడో వదిలిపెట్టి వెళ్ళారు. ఇప్పటికి కూడా మీలో చలనం లేకపోతే కష్టం. మీరు ఏదైనా కాస్త పార్టీ నిలబెట్టుకోవాలి, ఏదైనా చేయాలనుకుంటే అసెంబ్లీకి రండి, ప్రజా తరపున మాట్లాడండి. అలాంటి విషయాలు మీరేమి ఎమ్మెల్యేలాగా నేను మాట్లాడాలా అంటారు. ఎమ్మెల్యేలాగా మీకు ఎమ్మెల్యే అంటే అసలు చాలా చీపు అని అర్థమైంది. అంటే ప్రజలు మిమ్మల్ని గెలిపించిన పదవికి కూడా మీరు వాల్యూ ఇవ్వట్లా. సో అలాంటి వ్యక్తి ఒక పార్టీని నడుపుతున్నాడంటే, ఆయన ఫాలో అవుతున్నారంటే కార్యకర్తలు పాపం వాళ్ళని ఏమనుకోవాలి, ఏమైపోతారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో లండన్ వెళ్ళేసి వచ్చి కొంచెం రీఫ్రెష్ అయ్యి పార్టీ మీద ఫోకస్ చేస్తాడేమో, వాళ్ళ కార్యకర్తలకి ఏమన్నా పిలిపిస్తాడేమో చూద్దాం ఏం మాట్లాడాడని చూసినందుకు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అసలు జోకర్ ఆఫ్ the ఇయర్గా నిలిచిపోయారని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.